గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే యెషయా ప్రవక్త హెచ్చరిస్తుండు, రాజు దేవుడు హెచ్చరించమని చెప్పిండు. మునుపు ఒకప్పుడు నువ్వు యథార్థంగా ఉన్నావు, నువ్వు మంచిగా నడిచినావు, దేవునికి ఇష్టంగా బతికినావు, ప్రేమగా బతికినావు, యథార్థంగా బతికినావు. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుడు హెచ్చరించమంటుండు అని చెప్పినప్పుడు స్తోత్రములు ఆ యొక్క యెషయా ప్రవక్త హెచ్చరించిన వెంటనే ఈ వ్యక్తి ఏం చేసిండ్రా? గోడ తట్టు తీయుడు హిజ్కియా రాజు కన్నీరు గార్చిన ఏమని, ఒకప్పుడు యథార్థంగా బతికినా, ఒకప్పుడు మంచిగా బతికినా, దేవునికి ఇష్టంగా బతికినా, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని చెప్పిండు. చెప్తాం గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
కన్నీరు గార్చిండు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒకప్పుడు నేను మంచిగా బతికినా, ఇప్పుడు తప్పిపోయినా ప్రభువా. ఒకప్పుడు ప్రవర్తనని జ్ఞాపకం చేసుకోవా, అప్పుడు బాగా బతికినా, అప్పుడు మంచిగా బతికినా, నీకు ఇష్టంగా బతికినా, కానీ ఇప్పుడు నా పరిస్థితిలో కొంచెం తేడా వచ్చింది కాబట్టి నాకు మరణకరమైన వ్యాధి వచ్చేసింది. ఆమె చెప్పండి గట్టిగా. అయితే కిందికి వస్తున్నారు, ఏమైంది అక్కడ?
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా,
కన్నీళ్ళు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా యెహోవా
యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా మీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని
నీవు తిరిగి పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన ఆ ఏమనగా నీవు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన సంగతి నేను చూచి తిని, ఆ
చూచితిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను నీకు ఇచ్చేదను.
ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను నీకు ఇచ్చేదని. చప్పట్లు గట్టిగా హల్లెలూయా. జరిగింది. కన్నీటి ప్రార్థనకు జవాబుంది. ఒకప్పుడు ఈయన యథార్థంగా ఉన్నాడు, చాలా మంచిగా బతికిండు, దేవునికి ఇష్టంగా బతికిండు, కానీ తప్పిపోయిండు. తప్పిపోయినప్పుడు ప్రవక్త హెచ్చరించుడు, ఏమని తెలుసా? నువ్వు మారు మనసు పొందుకో, నీ ఇల్లును సరి చేసుకో, నీ పద్ధతి సరి చేసుకో, దేవుడు హెచ్చరిస్తూ లేకపోతే చచ్చిపోతావు అని చెప్పిండు. అప్పుడు ఏడ్చిండు, కన్నీరు కార్చిండు. కార్చిన వెంటనే తిరిగి ప్రవక్త వెళ్ళిపోతుండు. ప్రవక్తతో దేవుడు మళ్ళీ మాట్లాడిండు. ఆమె చెప్పండి గట్టిగా, యేసయ్య మళ్ళీ వెళ్ళిపో, నువ్వు హెచ్చరించిన వెంటనే ఆ హిజ్కియాకు మారు మనసు కలిగింది. గోడ తట్టు కానీ కన్నీరు కార్చిండు. ఇప్పుడు ఆయనకు పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇవ్వబోతున్నా. శబ్దం గట్టిగా హల్లెలూయా. మార్చబడ్డాడు. ఒక వ్యక్తికి పశ్చాత్తాపం, ఒక వ్యక్తికి పాపక్షమాపణ, ఒక వ్యక్తికి దేవుని వైపు తిరిగినప్పుడు నీ పాపాలన్నీ స్తోత్రములు వెళ్ళిపోతాయి. ఆమె చెప్పండి గట్టిగా. మరణకరమైన పదిహేను సంవత్సరాల అంటే అప్పుడు డెబ్బై నాలుగు చెప్తాం, ఈయనకు ఇంకొక పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించుడు. దేవునికి మహిమ కలుగును గాక. శబ్దం గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పడం గట్టిగా హల్లెలూయా. అక్కడ అన్నాడు, నీ యథార్థ ప్రవ ప్రభాన యథార్థ ప్రవర్తన, ఓ నా మంచి నడక అయ్యా జ్ఞాపకం చేసుకోవని ఏడుస్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఒకప్పుడు మంచిగానే బతుకుతాం, మనకు అన్ని ఉన్నప్పుడు స్తోత్రం, కష్టాలు శ్రమలు కూడా మంచిగా బతుకుతాం. కానీ అన్ని మనకు దొరికినప్పుడు, పడిపోయే సమస్య వచ్చినప్పుడు, దేవుడు ఏదైనా మరణకమైన పెట్టినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ఇక్కడ నా స్థితిని జ్ఞాపకం చేసుకో అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి కొత్త సంవత్సరంలో ఏం చేస్తున్నా బిడ్డ? ఈ కొత్త సంవత్సరంలో నీకు దేవుడు కొత్త సంవత్సరం ఇచ్చాడని, కొత్త బట్టలు ఇచ్చాడని, కొత్త ఆనందం ఇచ్చాడని, మంచి మంచి భోజనం ఇచ్చిందని, అన్ని సౌకర్యం ఇచ్చామని చెప్పి దేవుణ్ణి వదులుకుంటే ఈ యొక్క స్తోత్రం హిజ్కియా మహారాజు ఏడుతుండు చూడు. ఆ పరిస్థితిని ఎప్పుడు మనం రాణించుకోకూడదు. శబ్దం గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పటికీ దేవునికి స్తోత్రం ఇష్టంగా బతక బతకడానికి ఇష్టపడాలి. లేకపోతే ఏమొస్తుంది? రోగాలు వస్తాయి. ఏమొస్తాయి? సమస్యలు వస్తాయి. వస్తాయి సమస్యలు. కానీ దేవునికి ఇష్టంగా బతికిన వ్యక్తికి వచ్చినా దేవుడు తొలగిస్తాడు. శబ్దం గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
మరొకవేళ దేవునికి ఇష్టం బతకపోతే తెలియదు మనకు, దేవునికి జవాబు దేవునికి తెలుసు.